Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను ఫైవ్కే లేచిన ఈరోజు పొద్దున్నే పొద్దున్నే లేచి మనము ఇంటి పని అయితే తొందరగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లానే నేను ఫైవ్కే లేచి బయటంతా కడిగేసి ముగ్గు పెట్టుకున్నా. అట్లా లోపలికి కూడా వెళ్ళి ఇక్కడైతే లోపలంతా తుడుచుకుంటున్నా ఫ్రెండ్స్, కడిగేస్తున్నాను. దాని తర్వాత ఇదైతే నేను తిరుపతి వెళ్ళడానికి ఒక్కరోజు ఉందనగా చేసుకున్నాను. ఎందుకంటే తిరుపతి వెళ్ళే ముందు ఇంట్లో అయితే పూజ చేసుకొని వెళ్తే చాలా మంచిదని మా అత్తమ్మ అయితే చెప్పింది. అట్లనే నేను కూడా చేసుకున్నా. ఇక్కడ అయితే మొత్తం తుడుస్తున్నాను. తుడుచుకొని నెక్స్ట్ స్నానం చేసుకోవడానికి ముందు ఇక్కడ మనం విడిచిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్లో వేసిన. మిగతావి కొన్ని వైట్ కలర్ అయితే ఉతికాను. ఇక నెక్స్ట్ స్నానం అవి చేసుకొని వచ్చేసి పూజకు అయితే రెడీ చేసుకుంటాను చేసుకున్నాను. ఇక అవి చేసేలోపు ఇక్కడ అయితే బట్టలు కూడా నవి పిండడం అయిపోయింది వాషింగ్ మిషన్లో. ఇవి కూడా బట్టలన్నీ ఉతికేసి ఆరేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, నేను ఇవన్నీ చేసేసరికి అయితే పొద్దున్న కొంచెం మార్నింగ్ సిక్స్ అట్లా అయ్యింది. తర్వాత చాయ్ పెట్టుకొని ఇంకొక పక్క అయితే నేను పాయసానికి పెట్టుకున్నాను. ఇక్కడ పూజకు కూడా రెడీ చేస్తున్నా. చాయ్ అయిపోగానే చాయ్ కూడా తీసుకున్నా. నాకు మార్నింగ్ చాయ్ తాగే అలవాటు అయితే ఉంది, అందుకనే చాయ్ కూడా తాగేస్తున్నాను. నెక్స్ట్ ఇక మా పిల్లలు అయితే పులిహోర చేయమని అడిగారు. పులిహోర చేస్తున్నా వాళ్ళకి, ఇంకా దేవుడికి ప్రసాదం కూడాను. ఇంకా పిండి దీపాలు కూడా చేసుకున్నా ఫ్రెండ్. నైట్ బియ్యం ఆరబెట్టుకొని పౌడర్ చేసి మార్నింగే దీపాలు అయితే చేసుకున్నా. ఏడు దీపాలు అయితే చేసుకున్నా. వెంకటేశ్వర స్వామికి ముందు పెడదాం అన్నట్టుగా చేసుకున్నాను. ఇక్కడ అయితే నైవేద్యం కూడా అన్నీ సమర్పించాను. పళ్ళు కాయలు అన్నీ పెట్టేసుకొని పులిహోర పాయసం చేసిన, గారెలు కర్రీ చేసి దేవుడికి అయితే పెట్టిన. అన్నీ అయిపోయినాక ఇంట్లో మొత్తము సాంబ్రాణి అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. చూసారా, అక్కడ డబ్బులు ఉన్నాయి కదా, అవి అయితే నేను తిరుపతి వెళ్దామని ప్రతి శనివారం వేసినవి అవి అక్కడ దేవుడి ముందు పెట్టాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది చెప్పండి.